హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's Kitchen and Vlog. ఈరోజు మన ఇంట్లో చాలా సింపుల్గా పొడి పొడిలాడుతూ రుచికరమైన సేమ్యా ఉప్మా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ ప్రాసెస్ ఫాలో అయితే సేమ్యా అనేది ముద్ద కాకుండా చాలా పొడి పొడిలాడుతూ టేస్టీగా బాగుంటుంది. అలానే తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ వీడియో చూసి కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా బాగుంటుంది. ఈ వీడియోలో నేను సేమ్యా ఉప్మా నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చేస్తే అసలు ఎప్పుడు ముద్ద కాకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందులో నేను ఒక బౌల్ సేమియా తీసుకుంటున్నాను. మీరు చేసే క్వాంటిటీని బట్టి సేమియా తీసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ సేమియాని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇలా వేపితేనే సేమియా పొడి పొడిలాడుతూ మంచి టేస్టీగా వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకా తినడానికి చాలా టేస్టీగా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో చేస్తే ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఈ సేమియా నేను పక్కన పెట్టుకుంటున్నాను. వేరే గిన్నెలో హాట్ వాటర్ కోసం పెట్టుకున్నా నేను. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులో మనం వేయించుకొని పెట్టుకున్న సేమియాని 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ముందుగానే ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకు సేమియా ఉప్మా అనేది త్వరగా అయిపోతుంది. అలానే పొడి పొడిలాడుతూ ఉంటుంది. 2-3 నిమిషాల్లో ఈ సేమియా అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. మరీ ఎక్కువగా ఉడికించుకోకూడదు, చాలా తక్కువ టైంలోనే ఉడికిపోతుంది సేమియా. ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. 80-85% ఉడికితే సరిపోతుందండి. ఈ విధంగా నొక్కి చూస్తే పర్ఫెక్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి దీంట్లో ఉన్న హాట్ వాటర్ అనేది నేను స్ట్రెయిన్ చేసేస్తున్నాను. ఇలా వాటర్ అనేది తీసేయడం వల్ల పైనుంచి కొంచెం కూల్ వాటర్, నార్మల్ వాటర్ వేస్తే దీంట్లో కుకింగ్ ప్రాసెస్ అనేది ఆగిపోతుంది. సేమియా అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. దీంట్లో ఎక్స్ట్రా వాటర్ అనేది క్లియర్ అయిపోవడానికి నేను ఇలానే పక్కన పెట్టేశాను. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో సేమియా అనేది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ పైన అదే కడాయిని పెట్టుకుంటున్నాను. దాంట్లో మనము నెయ్యి వేసుకొని సేమియా అనేది ఫ్రై చేసుకున్నాం కదా, అందుకే నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ఉప్మాకి ఎక్కువ పట్టదండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొన్ని వేరుశనగలు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. వీటిని కొంచెం ముందుగానే వేపుకోవడం వల్ల మంచి క్రిస్పీ క్రంచీగా వస్తాయి టేస్ట్ అనేది. వేరుశనగలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పులు అనేది వేసుకుంటున్నాను. జీడిపప్పులు వేసుకొని కొన్ని ఇలా దోరగా వేయించుకోవాలి. ఈ వేరుశనగలు అలానే జీడిపప్పు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో పోపు దినుసులు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఈ పోపు దినుసులంతా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇది మంచిగా వేగిన తర్వాత ఇందులో ఫ్రెష్ కరివేపాకు క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కరివేపాకుని ఫ్రెష్గా వేసుకుంటే ఉప్మాలో మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో 1 ఇంచు అల్లం ముక్కలు చిన్నగా చాప్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలానే చిన్నగా చాప్ చేసుకున్న చిన్న ఆనియన్ని చాలా సన్నగా తురుముకొని వేసుకున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఆనియన్స్ అనేది పచ్చి ఫ్లేవర్ వెళ్ళేదాకా మగ్గించుకోవాలి. 2 పెద్ద మిరపకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. కారంకి తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చిలో పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు మనకి కావాల్సినంత వెజిటేబుల్స్ వేసుకోవచ్చు అండి. నేను చిన్నగా చాప్ చేసుకున్న క్యారెట్, అలానే బీన్స్, పచ్చి బఠానీలు అన్నీ వేసుకుంటున్నాను. పైనుంచి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ వెజిటేబుల్ పైన సాల్ట్ వేయడం వల్ల ఇవి మనం త్వరగా మగ్గించుకోవచ్చు అనమాట. కావాలనుకుంటే టమాటాలు, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. దీంట్లో నేను పసుపు వేసుకుంటున్నాను. పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్. ఇలా పసుపు వేయడం వల్ల మంచి కలర్ఫుల్ వస్తుంది, పిల్లలు అట్రాక్ట్ అవుతారని చెప్పి నేను పసుపు యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 3 నుంచి 4 నిమిషాలు వెజిటేబుల్స్ అన్ని సాఫ్ట్గా ఉడికేదాకా కుక్ చేసుకోవాలి. చూస్తుంటే వెజిటేబుల్స్ అన్ని కూడా మ్యాక్సిమం ఉడికిపోయినాయండి చక్కగా. మనం చాలా చిన్నగా చాప్ చేసుకున్నాం కాబట్టి తక్కువ టైంలోనే ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు మనము ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకుందాము. సేమియా కూడా పర్ఫెక్ట్గా ఉడికింది, పొడి పొడిలాడుతూ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లో ఈ సేమియాని బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు మూత పెట్టుకొని దమ్ చేసుకుంటే ఈ వెజిటేబుల్స్లో ఉన్న ఫ్లేవర్ అంతా ఈ సేమియాలోకి మంచిగా పట్టి టేస్ట్ బాగుంటుంది. మొత్తం కలిపేసాం కదా. మీరు కావాలనుకుంటే సాల్ట్ అనేది టేస్ట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసాక మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పొడి పొడిలాడుతుంది కదా సేమియా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకుందాము. ఈ మొత్తం మంచిగా ఫ్లేవర్ పట్టేస్తాయి అన్నమాట. 2 నిమిషాల తర్వాత ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీర అనేది వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర వేసుకొని ఇలా ఒకసారి కలిపేస్తే చాలు, అయిపోయిందండి మన సేమ్యా ఉప్మా అనేది. చాలా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా తక్కువ టైంలో అయిపోతుంది, అలానే మెత్తబడుతుంది, ముద్దగా అయిపోతుంది అని చెప్పి టెన్షనే ఉండదు. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు కావాలనుకుంటే దీనిపైన నిమ్మరసం అనేది కూడా పిండుకోవచ్చు. చాలా టేస్టీగా బాగుంటుంది. నేనైతే తర్వాత తినేటప్పుడు తీసుకుంటాను అనమాట, అందుకే ఇలా పైనుంచి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు విడివిడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతుందో.
అంతేనండి, మన పొడి పొడిలాడే రుచికరమైన సేమ్యా ఉప్మా రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఈ విధంగా సేమ్యా ఉప్మా ముద్దగా కాకుండా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో సేమ్యా ఉప్మా అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.